జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ప్రచారంలో భాగంగా మన అరపపల్లి గ్రామానికి వచ్చిన మా ప్రియతమ నాయకురాలు గౌరవ ఎంపీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారికి మరి అరపపల్లి గ్రామంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా కొద్దిగా నాలుగున్నర సంవత్సరాలుగా రారేడు కొద్దిగా గత నాలుగున్నర సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాలకు ఏ విధంగా అయితే నిధులు వచ్చినాయో ఇక్కడికి కూడా మన చెరువులకు కానీ, యాదవులకు గొర్రెలు కానీ, రైతులకు రైతు బంధు పథకం కానీ, రైతు బీమా పథకం కానీ, చెరువులలో చేపలు వేయడం కానీ, అదేవిధంగా బీడీ కార్మికులకు పెన్షన్లు, ఇరవై నాలుగు గంటల కరెంటు, సీసీ రోడ్లు ఇవన్నీ కూడా ఇచ్చుకున్నాం. మరి నేను గత ఎలక్షన్లో కొద్ది ఓట్లతో ఓడిపోయినా ఓడిపోయినా కానీ ఇవాళ ప్రతి కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేశారు. ఇవాళ మల్లికార్జున స్వామి జాతర అవుతుంది అంటే ఆ గుట్టలకు దొరకపోయి భోజనం పెట్టిరు మీరు. ఆడ గుట్ట మీద దేవుడు ఉన్నాయంటే ఆడికి దొరకపోయారు. చర్చిలల్లో ప్రార్థనలు జరుగుతున్నాయి, లేకపోతే అక్కడ బోరింగ్ వేలు కావాలంటే ఎంపీ గారి సహకారంతో చేసినాం, అక్కడికి వచ్చినాం. వివిధ కుల సంఘాలు ఏది ఉన్నా కానీ మీలో నేను ఒకటిగా ఉన్నా. అదేవిధంగా యాదవ సోదరులు ఈ అర్పపల్లి గ్రామస్తులు చూసిర్రు. నేను కూడా ఇక్కడ సంతోషంగా ఉన్నా, లేకపోతే ఇక్కడ దొంగలు పడ్డా కానీ ఈ ఊరికి వచ్చి నేను కలిసిపోయినా. మంచికి చెడుకు ఒక నలభై సార్లు వచ్చుంటా. మా ముఖ్యమంత్రి గారు కానీ కవితక్క కానీ ఒకటే చెప్పారు, అన్నా నువ్వు ఓడిపోయినా చూడొద్దు, లేకపోతే ఒకవేళ తక్కువ ఓట్లు వచ్చినాయి ఒకవేళ ఎక్కువ ఓట్లు వచ్చినాయి చూడొద్దు, మనకు నియోజకవర్గం అంతా ఒకటే, తెలంగాణ అంతా ఒకటేలా కేసీఆర్ చూస్తారో నువ్వు కూడా అన్ని గ్రామాలు తిరగాలన్నారు. మరి ఇవాళ నలభై యాభై సార్లు మరి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ఎన్నో విమర్శించవచ్చు ప్రతిపక్షాలు, రైతు బంధు విమర్శించారు, గొర్రెలు ఇస్తే మాటలు అన్నారు, రైతు బీమా పెడితే మాటలు అన్నారు. కానీ ఇవాళ ప్రపంచమే మన పథకాలు మెచ్చింది. కేసీఆర్ గారు చేసిన పథకాలను ప్రపంచం మెచ్చింది. మరి ఇవాళ మీ అందరినీ ఇక్కడ సభాముఖంగా కోరుతా ఉన్నా, ఏదైతే నాలుగు సంవత్సరాలుగా కేసీఆర్ గారు చేసే పథకాలు అవన్నీ మనకు అందే విధంగా నా వంతుగా కొంత కృషి చేసిన. మరి నేను మళ్ళీ ఎలక్షన్లో పోటీకి వచ్చిన, దయచేసి అల్పపల్లి గ్రామ అక్క చెల్లెలను, పెద్దలను, రైతులను, దళిత బిడ్డలందరినీ కోరుతా ఉన్నా, ఒక్కసారి నాకు ఓటేసి నన్ను గెలిపించండి, మీకు ఇంకా ఎక్కువ సేవ చేసుకుంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తూ.
ఇవాళ అర్పపల్లికి రావడం, మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా అక్క చెల్లెళ్ళు మంచిగా బతుకమ్మలు కూడా తయారు చేసిండ్రు. మా గంగపుత్ర సోదరులు వల పట్టుకొని వచ్చిండ్రు. మా యాదవ్ అన్నలు గొర్రెపిల్ల పట్టుకొని వచ్చిండ్రు. ఒకటే ముచ్చట ఏంటంటే గొర్రెను మీకు ఇచ్చుడు లేదు, తీసుకుపోవడం మిమ్మల్ని, ఓకేనా? అన్ని ఊర్లలో పోతున్నాం అన్న ప్రచారంలో, అంతటా గొర్రెలు ఇస్తున్నారు, తీసుకుంటారు మళ్ళీ. అందుకనే ఇప్పుడు అడుగుతున్నాం తీసుకొని వెళ్తామని చెప్పి, అదే అంటున్నా. ఇవాళ మరి అర్పపల్లి గ్రామస్తులు మనందరికీ తెలుసు, డాక్టర్ సంజయ్ కుమార్ గారు గత ఎన్నికల్లో కొద్ది మెజార్టీతోని ఓడిపోయినా కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ మంచికి చెడుకు ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండి ఈ నాలుగున్నరేళ్ళు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అందుకనే గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖరరావు గారు మళ్ళీ డాక్టర్ సంజయ్ గారు నిలబడితేనే Jagtial ప్రాంతానికి మంచి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో వారిని సెలెక్ట్ చేసి వారిని మరి ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం డాక్టర్ సంజయ్ కుమార్ గారి మీద ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా వినమ్రంగా నేను నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. మరి ఆశీర్వాదం ఉండాలంటే ఉట్టిగానే ఉంటుందా? మన కోసం ఈ నాలుగున్నర ఏళ్లలో మన ప్రభుత్వం నుండి చాలా కార్యక్రమాలు జరిగినాయి, అవన్నీ మీ అనుభవంలో ఉన్నాయి, నేను ప్రత్యేకంగా చెప్పేది లేదు. ఇలా గంగపుత్ర సోదరులు ఇంత ఎండల వల పట్టుకొని వచ్చిందంటే వాళ్ళ కోసం మరి మిషన్ కాకతీయ పేరుతో చెరువులు మంచిగా చేసి మంచిగా చేసినటువంటి చెరువుల చేపనారు ఉచితంగా ప్రభుత్వమే పోషించినటువంటి సందర్భం. ఇవాళ మన యాదవన్నలు సోదరులు ఇక్కడ దాకా వచ్చిందంటే మరి వారి కోసం ఇంటింటికి ఎవరికి ఇష్టం ఉంటే వాళ్లకు మరి గొర్రెల యూనిట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వాలు కంటి తుడుపు చర్య కింద మీది మీదకి ఇచ్చేటి, ఇప్పుడు ప్రభుత్వం అట్లా ఇస్తలేదు. ఆ విషయం మీరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయేటటువంటి ప్రభుత్వం.
మరి ఇవాళ మా ఆడబిడ్డలు ఇంతమంది ఉన్నారు, మీ అందరికీ అనుభవంలో ఉన్నటువంటి మాట. ఇవాళ అర్పపల్లిలో వచ్చేటటువంటి పెన్షన్లు ఆరు వందల తొంభై ఎనిమిది పెన్షన్లు వస్తున్నాయి మన అర్పపల్లిలో. అర్పపల్లిలో ఉన్న మనుషులు ఎంతమయ్యా ఎంతమంది అయ్యా అంటే రెండు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. అందులో ఆరు వందల తొంభై ఎనిమిది అంటే దాదాపుగా ఏడు వందల మందికి పెన్షన్లు వస్తున్నాయి. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇదివరకు ప్రభుత్వంలో జరగలే. ఎక్కువ దూరం కాదు, ఒక్క కరెక్ట్ నాలుగేండ్ల కిందట ఆలోచించుకుంటే మన అర్పపల్లిలో గిన్ని పెన్షన్లు వచ్చినాయా? వచ్చినాయా? మరి ఇప్పుడు వచ్చేటివి కూడా ఎట్లా వస్తున్నాయి? రెండు వందల పెన్షన్ కాదు, వెయ్యి రూపాయల పెన్షన్ వస్తుంది. ఈ వెయ్యి రూపాయల పెన్షన్ పెట్టుకోవడానికి కూడా మన ముఖ్యమంత్రి గారు మొదలు ఆలోచన చేసిండ్రు. మొన్న రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయల పెన్షన్ ఎందుకు ఇవ్వాలి అనే చర్చ జరిగినప్పుడు మరి ఒక తాత ఒక అవ్వ ఇంట్లో ఉంటే ఏ ఆధారం లేకపోతే నెల రోజులు మొత్తం కనీసం పప్పో పులుసో తినాలంటే ఎంత అవుతుందని లెక్కలు తీస్తే అధికారులు చెప్పింది ఏంటంటే ఆరు వందల డెబ్బై రూపాయలు ఇస్తే సరిపోతుంది, రెండు పూటల అవ్వ తాత తినగలుగుతారని చెప్పింది. కానీ కేసీఆర్ గారు ఏమన్నారంటే ఉట్టి తిండి తింటే సరిపోదు, ముసలితనానికి మందు ఉంటుంది, గోలు ఉంటుంది, మన్మడి ఇంటికి వస్తే చేతిలో ఒక పది రూపాయలు పెట్టేది ఉంటుంది, కాబట్టి మరి అన్ని కలిపి వెయ్యి రూపాయలు ఇద్దామని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయం చేసింది. అంటే ఏ పని చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది, ఏ పని చేసినా దాని వెనుక ఒక ఆలోచన ఉంటుంది. ఆ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. మన అర్పపల్లిలో చాలా మంది రైతన్నలు ఉన్నారు, వారందరికీ కూడా తెలుసు. ఇదివరకు ప్రభుత్వాలు ఎన్నడూ కూడా రైతుకు పట్టు అని పది రూపాయలు ఇవ్వలేదు. ఇవాళ కేసీఆర్ గారు ఉంటే వారు రైతు బంధు కార్యక్రమం పెట్టి ఎకరానికి నాలుగు వేల రూపాయలు రైతన్నలకు ఇస్తున్నారు. మరి ఉట్టి పెట్టుబడి ఇచ్చుడే కాదు, ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ వస్తున్నది, టైంకి ఎరువులు వస్తున్నాయి, టైంకి విత్తనాలు వస్తున్నాయి. వీటితో పాటు ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి కూడా మరి మొట్టమొదటిసారి ఒక ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ మీ దగ్గరికే వస్తున్నాయి. ఇవాళ రైతు బంధు పథకం పెడితే డైరెక్ట్గా మన అకౌంట్లకే పైసలు వస్తున్నాయి. ఇవాళ మన ఊర్లో ఎవరైనా ఆడబిడ్డ గర్భవతి ఉంటే ఫోన్ చేస్తే అమ్మ ఒడి వాహనం మన ఇంటికే వస్తున్నది, ఎక్కించుకొని తీసుకుపోతున్నది. ప్రభుత్వ దవాఖానలకు తీసుకుపోయి డెలివరీ చేయించి ఆడపిల్ల అయితే పదమూడు వేల రూపాయలు, మగపిల్లగాడైతే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి డెలివరీ అయినాక చేతుల కేసీఆర్ కిట్టు, అది పదిహేను వేల రూపాయల కిట్టు, కేసీఆర్ కిట్టు చేతిలో పెట్టి మళ్ళీ ఇంటి దాకా దింపి, ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి ఆలోచన పేదవాడి కోసం ఇదివరకు ప్రభుత్వాలు చేయలేదు. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నది, కేసీఆర్ గారు చేస్తున్నారు. అందుకనే మీ అందరితో మా మనవి ఏంటంటే, మన కోసం ఆలోచించేటటువంటి మనిషి అధికారంలో ఉంటే, మన కోసం ఆలోచించేటటువంటి పార్టీ అధికారంలో ఉంటే రేపటి నాడు కూడా తెలంగాణ ముంగట పడుతుంది. తెలంగాణ ముంగట పడాలంటే ఏంటిది? హైదరాబాద్ ఒక్కటి బాగుంటే అవుతుందా? కాదు కదా. ప్రతి ఊర్లో మన అర్పపల్లిలో ఉన్నటువంటి మనందరం కూడా బాగుంటే తెలంగాణ బాగున్నట్టు లెక్క. ఇవాళ అది చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతకుముందు ఎవరు ఊర్లలో ఉండేటటువంటి వాళ్లకు ఉన్న దగ్గరనే ఊర్లోనే పైసా పుట్టించే కార్యక్రమం ఎవరు చేయలే. ఇవాళ ఆ పని కేసీఆర్ గారు చేస్తున్నారు. ఇవాళ మనం ఎట్లయితే మన యాదవ సోదరులకు ఇచ్చుకున్నామో రేపటి నాడు మన దళితులు భూమి లేనటువంటి వాళ్ళు, ఎస్సీ సోదరులు చాలా మంది ఉంటారు, వాళ్ళ కోసం కూడా అటువంటి ప్రణాళికలే చేస్తూ ఉన్నాం. ఎట్లా అంటే ఇంటింటికి దాదాపుగా రెండు లక్షల రూపాయలు బ్యాంకుతో సంబంధం లేకుండా ప్రభుత్వం నుండి డైరెక్ట్గా మనకు లోన్ లాగా ఇచ్చేటటువంటి వ్యవస్థ అన్ని ఎస్సీ కుటుంబాల కోసం కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవాలనుకుంటారు. ఎందుకంటే భూమి లేదు, ఆధారం లేదు, పంట పండేటటువంటి ఆస్కారం లేదు. ఇటువంటి వాళ్ళ కోసం మరొక ప్రణాళిక మన ముఖ్యమంత్రి గారు సిద్ధం చేస్తున్నారు. అన్ని రకాలు అంటే భూమి ఉన్నవారికి ఆ భూమిలో సాగు చేసుకునే వీలు, భూమి లేని వారికి ఇంకో రకంగా ఆధారం ఎట్లా చేయాలనేటటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా చేస్తున్నాం. మరి మా అక్క చెల్లెళ్ళు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, బీడీ పెన్షన్లే దాదాపు నాలుగు వందల మందికి వస్తా ఉన్నాయి అర్పపల్లిలో. ఇంకా రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. మూతులు ముడిసిరా రానోళ్ళు? ముడిసిరా రానోళ్ళు? ఏమవుతుందంటే అక్క, నాలుగు వందల మందికి బీడీ పెన్షన్లు వస్తే వచ్చిన వాళ్ళేమో ఇంట్లో టీవీ సీరియల్ చూస్తున్నారు, రానోళ్ళేమో మా దగ్గరికి వచ్చి ఏమై అక్క మరి మా సంగతి ఏందని అడుగుతున్నారు. మరి అందుకనే మీ అందరికీ కూడా నేను మంచి వార్త చెప్తున్నా. మరి ఎవరికైతే రెండు వేల పద్నాలుగు తర్వాత కట్ ఆఫ్ డేట్ ఉండి పెన్షన్ వస్తలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలనేటటువంటి నిర్ణయం మన ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. కాబట్టి మా ఆడబిడ్డలు అందరూ కూడా మంచి మనసుతోని కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని కోరుతున్నా. మరి మీ అడుగు మంచిది ఉన్నది, ఇన్నొద్దులు పెన్షన్ రాలే కానీ వచ్చుడొచ్చుడే మీకు రెండు వేల పెన్షన్ రాబోతా ఉన్నది. ఇవాళ వెయ్యి వచ్చేటిది వచ్చేసారి డెఫినెట్గా మీ దయతోని గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తాం. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటట్టు కూడా ప్రణాళిక చేసుకున్నాం. దాంతోపాటు ఇక్కడున్న మా అక్క చెల్లెలందరికీ కూడా తెలుసు, మన ఇంట్లో పిల్లలు ఉంటారు, పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, చదువుకున్న తర్వాత కొలువులు లేకుండా బాధపడే విద్యార్థులు ఉన్నారు. మరి వారి కోసం కూడా కేసీఆర్ గారు ఆలోచన చేసిండ్రు. చేసి మూడు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళకు ఒక నిరుద్యోగ భృతి ఇవ్వాలనేటటువంటి విషయం కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసిండ్రు. అంటే ఇంట్లో సంపాదనకు చన్నీళ్లకు వేడి నీళ్లు తోడన్నట్టు ఆ పిల్లలకు వచ్చే డబ్బు కూడా ఉపయోగపడుతుంది అనేటటువంటి ఆలోచనతో ఇవాళ ముందుకు పోతున్నాం. మరి మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇండ్లు లేని వారి గురించి ఆలోచన చేసినాం. అదే నా నెక్స్ట్ మీరు అడిగేది ఏంది మా సంగతని. ఇండ్లు లేని వాళ్ళల్లో కూడా రెండు రకాలు ఉన్నారు. ఎవరు? ఒకరు జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, ఇంకొకరు అసలు జాగ లేదు, భూమి లేదు, ఏమీ లేదు, ఇబ్బందులలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఇవాళ కళ్యాణ లక్ష్మి ఎట్లయితే మీకు డైరెక్ట్ అకౌంట్లకు వస్తుందో, ఆసరా పెన్షన్ ఎట్లయితే డైరెక్ట్ అకౌంట్లకు వస్తుందో, రైతు బంధు ఎట్లయితే డైరెక్ట్ అకౌంట్లకు వస్తుందో, అదే విధంగా రేపటి నాడు ఇల్లు కట్టుకోవడానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే ఎంత అవుతుందో అంత డబ్బు మరి జాగా ఉన్నటువంటి పేదవారికి ఇవ్వడానికి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరు సంతోషంగా మనకు ఉన్నటువంటి దగ్గర ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ డబ్బు ఒక్క రూపాయి కూడా మీరు బ్యాంకుకు తిరిగి ఇచ్చే పని ఉండదు.
గవర్నమెంట్ కట్టే పని ఉండదు, అది ఉచితంగానే మీకు వస్తుంది. మరి మీ అందరికి కూడా తెలుసు, ఇదివరకు కూడా ఇండ్లు ఇచ్చిర్రు మనకు, మనకు భూమి ఉంటే ఇండ్లు ఇచ్చిర్రు. కానీ ఎట్లా ఇచ్చిర్రు? ఒక ఇరవై వేలు మనం వేసుకోవాలి, యాభై వేలు బ్యాంకుకి వెళ్ళి లోన్ ఇవ్వాలి, మళ్ళీ ఆ బ్యాంకుకు మనం కట్టాలి. కట్టపోతే ఒకటో రెండో కిస్తులు కట్టపోతే బ్యాంక్ కూడా రావాలి, మన దర్వాజా వీక్కొని పోవాలి. జరిగిందా జరగలేదు? రేపటి నాడు అట్లా జరగదు. అట్లా జరగకుండా ఆలోచన చేసే కేసీఆర్ గారు మరి పథకాన్ని రూపకల్పన చేయడం జరిగింది. సో పక్క పేదవాళ్ళకు, ఉన్న వాళ్ళకు, లేని వారికి అందరి కోసం కూడా ఆలోచించేటటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం.
తండ్రి కావచ్చు, బిడ్డ బిడ్డ కావచ్చు అని అట్లా చెప్తే కేసీఆర్
మరి అర్పపల్లి అంటేనే రైతన్నలకు పెట్టింది పేరు. ఇక్కడ ఉన్న రైతన్నలందరినీ కూడా ఇవాళ నేను ఒక విషయం అడగదలుచుకున్నాను.
మా ఇద్దరం చెప్పుకోవాలి.
మనకు రైతులకు అందరం కూడా నీళ్ళు కరెంట్ ఇస్తున్నాం, అదేవిధంగా పెట్టుబడి ఇస్తున్నాం, విత్తనాలు ఇస్తున్నాం. కానీ ఇంకా అత్యంత మనకు ముఖ్యమైనటువంటిది నీళ్లు. ఆ నీళ్లు రావాలంటే మనకి ఇవాళ తెలంగాణకు ఉన్న ఒకే ఒక మార్గం, ఒకటే ఒక పరిష్కారం కాళేశ్వరం నుంచి మనకు నీళ్లు రావాలి. ఆ కాళేశ్వరం నుంచి నీళ్ళు వస్తేనే మన Jagtial లో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా నీళ్లు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అలా కాళేశ్వరం కాడ ప్రాజెక్టు కడదామంటే కాళ్ళడ్డం పెడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన కేంద్ర ప్రభుత్వానికి ఒక ముప్పై ఐదు ఉత్తరాలు రాసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టద్దు, ఆడ మహబూబ్నగర్లో ఇంకో ప్రాజెక్టు ఉంది అది కట్టద్దు, ఖమ్మంలో ఇంకో ప్రాజెక్టు ఉంది అది కట్టద్దు, తెలంగాణలో ఎక్కడ నీళ్ల ప్రాజెక్టులు కట్టినా కట్టద్దని ఉత్తరాలు రాసిండు. మరి వాళ్ళు అట్లా కట్టొద్దని ఉత్తరాలు రాసినటువంటి చంద్రబాబు నాయుడుతోని కాంగ్రెస్ పార్టీ దోస్తాన కట్టుకొని మీ ముంగటికి వస్తాను. మీ అందరిని ఒకటే అడుగుతున్నా నేను, మన నెత్తి మీద కొట్టి మన పొట్ట మీద కొట్టి మీకైతే నీళ్లు రానియం, మేము కాళ్ళడ్డం పెడతాం, కానీ మీరు మాకు ఓట్లేయండి అని మళ్ళా వాళ్ళు మన ముందుకు వస్తున్నారు. ఇక మీరే ఆలోచన చేయాలి. మరి గసంటోళ్ళకు ఓట్లు వేస్తామా, ఎట్లా చేస్తాం? మన పొట్ట కొట్టేటోళ్ళకు, మన నెత్తి కొట్టేటోళ్ళకు ఎట్లా మనం ఓట్లు వేస్తామన్న విషయం దయచేసి మీరు ఆలోచన చేయాలి.
జై తెలంగాణ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మా అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని ఇంకొక మాట అడిగి నేను ముగిస్తా. మరి మన పక్కింటి వాళ్ళు ఉంటారక్క, సపోజ్ మన ఫోటో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతాడు, మరి ఇంకా అవసరమా అని మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే మీకు తెలుసు, అరవై అరవై ఏండ్లు కొట్లాడినాం, ఏరు పడ్డం, కొట్లాడి ఏరు పడి వాళ్ళది వాళ్ళు మనది మనం అని ఉంటున్నాం. వాళ్ళది వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆయనకు అక్కడ చేసేంత పని ఉంది. అమరావతిలో ఒక్క బంగ్లా కూడా కట్టలే ఇప్పటి వరకు, కట్టుకునేంత పని ఆయనకు అక్కడ ఉంది, దున్నుకునేంత భూమి అక్కడ ఉంది. కానీ అవన్నీ విడిచిపెట్టి తెలంగాణలో మళ్ళా పెత్తనం చెలాయించాలని చూస్తున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ ఇలా అండగా నిలబడతా ఉన్నది. మరి ఇక్కడ సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మన Jagtial నియోజకవర్గంలో ఉన్నారు. ఆయన ఎప్పుడైనా ఒకటే మాట చెప్తారు, నేను రైతును, రైతుల సమస్యల మీద నేను మాట్లాడతా, రైతుల పక్కన నేను నిలబడతా అని జీవన్ రెడ్డి గారు చెప్తారు. ఇవాళ జీవన్ రెడ్డి గారిని అర్పపల్లి నుండి నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, జీవన్ రెడ్డి గారు మీరు తెలుగుదేశం పార్టీతోని అలా పొత్తు పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు కేంద్రానికి ఏవైతే ముప్పై ఐదు ఉత్తరాలు రాసిండో అవి వాపస్ తీసుకున్నాడని మీరు పొత్తు పెట్టుకున్నారా? రేపటి నాడు అర్పపల్లి పొలాలకు నీళ్లు రానియకుండా అడ్డం పడే చంద్రబాబు నాయుడుతోని పొత్తు ఎట్లా పెట్టుకున్నారు మీరు? మీకు ఓటు మేము ఎందుకు వేయాలి అని చెప్పి జీవన్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నా. వారు నేను రైతు నాయకుడిని అని చెప్తారు, రైతు కోసమే పనిచేస్తా అని చెప్తారు. ఊ అంటే ఆ అంటే ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు ఇడిచిపెట్టాలంటారు, లేదంటే ఎస్ఆర్ఎస్పి నీళ్లు Jagtial నిడిచిపెట్టి సిద్దిపేటకు తీసుకుపోతారు, మనకు నీళ్లు ఇయ్యరని చెప్తారు, రకరకాల మాటలు మాట్లాడతారు. మరి ఇన్ని మాటలు మాట్లాడే జీవన్ రెడ్డి గారు రైతు పక్షపాతినని చెప్పుకునేటటువంటి పెద్దలు మీరు నాకు నాకు కాదు Jagtial ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. మనకు నీళ్లు రానివ్వనటువంటి చంద్రబాబు నాయుడును మీరు ఎందుకు మోస్తున్నారు? మోస్తున్నటువంటి మీకు మేము ఎందుకు ఓటేయాలి? దయచేసి ఈ సమాధానం Jagtial ప్రజలకు మీరు చెప్పవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మీ అందరితోని కూడా నేను కోరేది ఏంటంటే, అర్పపల్లిలో ఇన్ని రోజులు కొన్ని పనులు చేసుకున్నాం, ఇంకా కూడా కొన్ని పనులు చేయాలని మన వాళ్ళందరూ కోరడం జరిగింది. మీరు నాకు ఇచ్చినటువంటి ఉత్తరాలన్నిట్లో అన్నిట్లో ప్రధానంగా ఐకేపీ సెంటర్ గోదాం రోడ్డు కావాలని ఇచ్చిండ్రు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పటిదాకా చెప్పినా నేను ఎట్లిస్తామన్నది. ముదిరాజుకు కులదైవమైనటువంటి గుడి కట్టడానికి సహాయం కావాలన్నారు. అట్లనే గౌడ సంఘంకు నిధులు కావాలన్నారు. అంబేద్కర్ సంఘ భవన నిర్మాణానికి నిధులు కావాలన్నారు. తర్వాత కొత్తగా దేవుళ్ళ దగ్గరికి రోడ్డు కావాలని అడిగినారు. తర్వాత హై స్కూల్కి ఇప్పటికే ఇక్కడ మనం ఒక నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం, ఇంకా కూడా దానికి ప్రహారీ గోడ కావాలని అడిగినారు. అదేవిధంగా మన స్వర్ణకారులకు సంబంధించి ఉపాధి కోసం కూడా మాట్లాడింది. మన స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నారు. మీ అందరితో కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టినప్పటి నుంచి ప్రొఫెసర్ జయశంకర్ గారైన తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదట ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి అయిన విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళే, తెలంగాణ ఉద్యమంలో అండగా నిలబడ్డటువంటి వాళ్ళే. వారు కార్యక్రమాలు ఇదివరకే చేపట్టడం జరిగింది. ఇక ముందు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలందరికీ మనవి చేస్తూ, మరి మన గ్రామంలో అడిగినన్ని ముచ్చట్లన్నీ ఉన్నాయి. వాటికి నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, డాక్టర్ సంజయ్ అన్న గారు రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యే గారు, వారు ఎమ్మెల్యే అవుతారు, వారు ఎమ్మెల్యే అవుతారు, మళ్ళా అర్పపల్లికి వస్తారు. ఇవాళ మనం అడిగినాయి రేపు మీరు అడగబోయేటి అన్ని కూడా వారు చేస్తారు. వారికి నేనే జమానత్ ఉంటా అని చెప్పి మరి మీ అందరి దగ్గర కూడా తెలియజేస్తూ, అడిగిన ప్రతి ఒక్క పనిని తప్పకుండా చేసి పెడతామని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.